చెప్పండి, ప్రశ్నలు, సందేహాలు, మీ అనుభూతి.
నమస్తే గురూజీ.
చెప్పండి.
ఇప్పుడు ధ్యానానికి కూర్చుంటే మనసులో కూడా ప్రపంచానికి సంబంధించిన, ప్రకృతికి సంబంధించిన మన జీవన వ్యవహారం, ఈ ప్రపంచమే ఆలోచనలు వస్తాయి, పరమాత్మే ఉండాలి అని చెప్పారు. ఇప్పుడు లేచిన దగ్గర నుంచి పడుకునేదాకా ఈ ప్రకృతితోనే ఉంటాం కదా గురూజీ. ఎప్పుడైనా ఒక్కసారి పరమాత్మని తలుచుకుంటూ ఉంటాం. నిరంతరం ఉన్నా కూడా పరమాత్మ విషయము ప్రకృతితోనే సంబంధాలు ఉంటాయి కదా గురూజీ. అందుకని మన ధ్యానానికి కూర్చున్నా కూడా మన లోపల ఈ ప్రపంచక ప్రాకృతిక విషయాలే గుర్తొస్తా ఉంటాయి కదా గురూజీ.
గుర్తు తెచ్చుకుంటాం. గుర్తొస్తాయంటే వాటికే వస్తాయనే అర్థం వస్తుంది. గుర్తు తెచ్చుకుంటాము. ఆధ్యాత్మిక భాష మారదు.
మౌనంగా కూర్చున్నా కూడా వస్తాయి కదా గురు.
మనం రావు, వాటికి ఏది రాదు. ఇప్పుడు చిన్నప్పటి నుంచి గుడ్డివాడు అనుకోండి, వాడికి రంగురంగుల కళలు వస్తాయా? కళలు కూడా రావట్లేదు. రంగురంగుల కళలు పుట్టు జన్మాంధుడు, పుట్టు గుడ్డి రావు కదా. నేను ఏది అనుభవించలేదు, ఏది చూడలేదు, ఆ విషయం నాకు కళలో వస్తుందా, గుర్తుకొస్తుందా? మీరు ఏదో చూసినారో మీరు చూసినటువంటి విషయం నాకు గుర్తుకొస్తుందా? నాకు గుర్తు, నాలో ఉన్నది గుర్తుకొస్తుంది, నా అనుభవం నేను పొందినది నాకు గుర్తుకొస్తుంది.
రాదు గురు.
అంటే గుర్తు తెచ్చుకుంటుంది ఎవరు? గుర్తు చేసుకుంటుంది మనమే, ప్రపంచాన్ని ఉంచుకుంటుంది మనమే. ప్రపంచంలో పనిచేస్తూ కూడా వ్యావహారికం, ప్రాపంచిక వ్యవహారం చేస్తూ కూడా, వ్యవహారంలో కూడా మనం పరమాత్మను గుర్తు చేసుకోవచ్చు. ప్రత్యక్షం లేకపోవచ్చు, నిరంతరం గుర్తుకు రాకపోవచ్చు, కానీ మధ్య మధ్యలో గుర్తు చేసుకోవచ్చు కదా.
గురూజీ.
పని చేస్తుంటే పరమాత్మ యొక్క శక్తితో, మహిమతో, పరమాత్మ యొక్క అనుగ్రహంతో అనే భావన రావాలి కదా. తెచ్చుకోవచ్చు కదా. ఒక్క క్షణంలో కూడా తెచ్చుకోవచ్చు, ఒకటే క్షణంలో కూడా అనుకోవచ్చు, ఇదంతా పరమాత్మ యొక్క అనుగ్రహమే అనుకోవచ్చు కదా. మొత్తం ధ్యానం స్థితి రాకపోవచ్చు, కానీ గుర్తు తెచ్చుకోవచ్చు కదా.
గురూజీ.
అలా వ్యవహారంలో ఉండాలి మనం. వ్యవహారంలో ఉన్నది నిజానికి అది, మిగతాంత యోగ సాధన. ఆ శబ్దం కూడా అలాగే ఉంది, యోగ సాధన, యోగాభ్యాసం అంటాం. ఉదయం కూర్చుంటున్నాం, మౌనంగా ఉంటున్నాం, ధ్యానం చేసుకుంటున్నాం, ఏదో చేస్తున్నాం, అది సాధన మాత్రమే. ఇంకా ప్రాక్టీసింగ్, ఇంగ్లీష్లో మాట్లాడితే ప్రాక్టీసింగ్, ప్రాక్టీస్ చేస్తున్నాం, ఇంకా ప్రాక్టీసే. మన వ్యవహారంలో ఎప్పుడు వస్తుంది?
హ్మ్.
ప్రాక్టీస్ చేస్తూనే ఉంటే. ఇంకా యోగ సాధన చేస్తున్నాం, ఇంకా ప్రాక్టీస్ చేస్తున్నాం కదా. ఇంగ్లీష్లో యోగా ప్రాక్టీస్ అంటారు, యోగాభ్యాసం అంటాం. ఇంకా అభ్యాసం చేస్తున్నాం కదా.
హ్మ్.
ఈ అభ్యాసం ఎన్నాళ్ళు? స్కూల్కి వెళ్ళినాం, రాయడం నేర్చుకున్నాం, చదవడం నేర్చుకున్నాం, ఇంకా అభ్యాసం చేస్తున్నామా? వంట నేర్చుకున్నాం, అభ్యాసం చేయడం తెలుసుకున్నాం, ఇంకా అభ్యాసం చేస్తున్నామా?
లేదు గురూజీ.
చేస్తున్నాం అంతే, చేస్తున్నాం అంటే వ్యవహారంలో వచ్చేసింది. ఎన్నో పనులు నేర్చుకున్నాం. కొందరు కుట్టు మిషన్ నేర్చుకుంటారు, కుట్టడం నేర్చుకుంటారు, అభ్యాసం చేస్తారు, కుడుతున్నారు అంతే. మరి కుడుతున్నామా మనం? వంట చేస్తున్నామా? పంటలు పండిస్తున్నామా? నేర్చుకుంటున్నామా? రైతు పంటలు నేర్చుకున్నాడు, రైతు పంటలు పండిస్తున్నాడు, పంట వస్తుంది, పంటలు వస్తున్నాయి, కనిపిస్తుంది, ఆహారం తింటున్నాం కూడా.
నేర్చుకుంటూ చేస్తాం.
మరి యోగాభ్యాసంలో అది జరుగుతుందా? ప్రశ్నించుకోవాలి.
గురూజీ.
మరి ప్రాక్టీస్ ఉంటాయి, యోగా ప్రాక్టీస్ లాగానే ఈ వైద్యం కూడా ప్రాక్టీస్ అంటారు. డాక్టర్లు ప్రాక్టీస్ చేస్తున్నారు, డాక్టర్లు ప్రాక్టీస్ అంటారు. డాక్టర్ జీవితాంతం ప్రాక్టీస్ చేస్తుంటారు. అలాగే అడ్వకేట్ కూడా ప్రాక్టీస్ అంటారు. అడ్వకేట్ ప్రాక్టీసే, ఏం చేస్తున్నాడు? ప్రాక్టీస్ చేస్తున్నా అంటారు అడ్వకేట్ కూడా.
హ్మ్.
జీవితాంతం ప్రాక్టీసే. మనం కూడా ప్రాక్టీస్, జీవితాంతం యోగా ప్రాక్టీస్. ఎప్పుడు యోగా చేసేది ఎప్పుడు? ఇక యోగా ప్రాక్టీస్ అయితే యోగా చేసేది ఎప్పుడు? యోగాలో జీవించేది ఎప్పుడు? యోగ పంట పండాలి కదా, యోగ వంట కావాలి కదా, యోగ భోజనం రావాలి కదా.
ఆ! గురూజీ.
అంటే ఏమిటి? ఇంకా ప్రాక్టీస్లో ఉన్నామని అర్థం. ఇంకా విశ్వాసం రాలేదు అంటే సరిగ్గా నేర్చుకోలేదు అన్నమాట. నేర్చుకోలేదు కాబట్టి ఇంకా సాధన చేయాల్సి వస్తుంది.
హ్మ్. గురూజీ.
ఇంకా పరీక్షలు పాస్ కాలేదు, అందుకే దాటలేదు. అదే క్లాసులో ఉన్నాం, ఇంకా అదే క్లాస్, విద్య రాలేదు కదా, ఇంకా అష్టాధ్యాయి పూర్తి కాలేదు. నెల, 2 నెలలు, 2 సంవత్సరాలైనా 3 సంవత్సరాలు ఇంకా అష్టాధ్యాయి పూర్తి కాలేదు కదా, ఇంకా ప్రాక్టీసే, ఇంకా కంఠస్థం చేస్తూనే ఉన్నాం కదా.
హ్మ్. గురూజీ.
అలా ఇంకా ప్రాక్టీస్. వచ్చినాడు అష్టాధ్యాయి పూర్తి అయిపోయింది, మరొక పుస్తకం.
ఒకటి తప్ప మరొకటి అనే రాలేదు. ఆ రాకుండా ఈ ఎవరు పెట్టిస్తారు, ఎవరు నేర్పిస్తారు? ఈ ఆ అని రాలే, ఆ పూర్తి చేసుకోండి అంటారు. ఈ పెట్టించండి నేర్పించండి అంటే ముందు ఆలు వచ్చినాయా నీకు? ఒకటి రెండు వచ్చినాయా? ఒకటి రెండు రాకుండా మిగతా ఎలా? ఒకటే లేదు, ఇంకా నాలుగు అడుగు అడుగుతున్నాం మనం. ఈ యోగాభ్యాసంలో అదే మాట్లాడితే ధ్యానం కుదరట్లేదు అంటారు చాలా మంది. ఒకసారి ఊహించుకోవాలి, ధ్యానం కుదరట్లేదు ఎప్పుడు అనాలి? ధారణ కుదిరిన తర్వాత, ధారణ వచ్చిన తర్వాత అప్పుడు ధ్యానం కుదరట్లేదు అని చెప్పాలి. 10 మెట్లు ఉంటే 4 మెట్లు కూడా ఎక్కలేదు, ఆ చివరి మెట్టు గురించి అడుగుతున్నాం. ఎలా ఎక్కాలి? ఎలా ఎక్కాలి అంటే ఒక మెట్టు ఎక్కండి, రెండో మెట్టు ఎక్కండి, మూడో మెట్టు ఎక్కండి, మెట్లు కనిపిస్తుంది కదా ఒక్కొక్క మెట్టు ఎక్కువ ఉంటారండి అని చెప్తే ఒక మెట్టు కూడా ఎక్కకుండానే ఆ 10వ మెట్టు ఎలా ఎక్కాలి, ఎలా ఎక్కాలో చెప్పడం జరిగింది. క్రమంగా ఎక్కాలి. 1 2 3 4 5 6 7 8 9 10. యోగాభ్యాసం కూడా అంతే, ఒక మెట్టు ఎక్కకుండానే ధ్యానం కుదరట్లేదండి అనే ప్రశ్న, ఏం చేయాలి? తలపైన చేతి పెట్టండి, ఆశీర్వదిస్తే సరిపోతుంది. పౌరాణికం చేసేది అదే, గురుగారు తలపైన చేయి పెట్టేస్తే చాలు, ఆశీర్వదిస్తే చాలు, ఏదో ప్రసాదం తీర్థం ఇస్తే చాలు. అటువంటి మార్గం కాదు కదా ఇది. మీ ఆశీర్వాద బలం, తీర్థ బలం, మీ ప్రసాదం బలం, మీ దర్శనం బలం, ఈ దర్శనం స్పర్శనం ఇవన్నీ కాదు అని అనుకుంటే ఆకలి తీరదు, రోగాలు పోవు. గమనించాలి, నేర్చుకోవాలి, బాగా గమనించాలి. మనమే చేస్తున్నాము కానీ మనకు తెలియట్లేదు. అన్ని మనమే మాట్లాడుతున్నాము, మనమే అంటున్నాము, మనం చేస్తున్నంత మనమే. ఆలోచనలు కూడా తెచ్చుకుంటుంది, తెప్పించుకుంటుంది మనమే మనసు ద్వారా. సంకల్ప వికల్పాలు మనమే చేస్తున్నాం, అన్ని మనమే చేస్తున్నాం నిజానికి. మంచైనా చెడైనా, పాపమైన పుణ్యమైన మనకు తెలియకుండా కొంచెం జరిగిపోతున్నట్టు అనిపిస్తాయి.
అవును.
అసంకల్పిత, ఏ సంకల్పం లేకుండా అన్ని జరిగిపోతున్నాయండి, నాకు సంబంధం లేదండి, నా మాట వినట్లేదండి మనస్సు, అన్ని ఆలోచనలు వస్తున్నాయండి. ధ్యానం చేస్తే మొత్తం ఆలోచన ప్రపంచం అంతా వచ్చేస్తుంది. అప్పటిదాకా అసలు లేనట్టు అనిపిస్తుంది, కానీ ఉంది నిజానికి, చుట్టుముట్టే ఉంది, అంతటి ఉంది, కానీ మనం గమనించలేదు కదా.
అవును.
ధ్యానంలోనే అన్ని తెలుస్తాయి అనమాట. విషయం అంటే ధ్యానం తెలుస్తున్నాయి, వ్యవహారం తెలియట్లేదు, అంతే భేదం ఇది. ఇంకా
గురుజీ నమస్తే గురుజీ, ధన్యవాదాలు.
ఇంకెవరైనా?
ఓం నమస్తే గురుజీ.
అమ్మా
ఏం లేదు, ఇంకా విజగీషులం అవ్వాలి, జయించాలి, అన్వేషించాలి, ఎక్కువ గట్టిగా అన్వేషించాలి, బుద్ధిపూర్వకంగా సాధించాలి అనుకోవాలి. పరమాత్ముని మనమే ఈ సత్యకాములం మనమే కదా. సత్యకాముడు ఎట్లయితే సాధించాడో అట్లాగే మనం కూడా సాధించాలి.
ఈ
సత్యకాముడు పరిశీలించి తెలుసుకున్నాడు, గురువుగారి ఉపదేశం లేకుండానే
హ్మ్. అవును. అవును గురూజీ.
ప్రపంచాన్ని, ఆకాశాన్ని, ప్రకృతిని గమనించి
తెలుసుకున్నాడు. తర్వాత అవన్నీ ఎద్దు అన్నీ బాగా ఉపదేశించినాయి.
దాని అర్థం అంటే ఎద్దు ఉపదేశించడం కాదు నిజానికి. అసలు ఆ సత్యకాముడు వాటిని గమనించి నేర్చుకున్నాడు నిజానికి.
ఆ! అదే. హ్మ్.
ఉపదేశం అక్కడ దాని అర్థం వాటిని గమనించి సత్యకాముడు తెలుసుకున్నాడు.
హ్మ్. తెలుసుకున్నాడు.
పరిశీలించండి, బాగా పరిశీలించండి, తెలుసుకునే ప్రయత్నించండి. అది గట్టిగా ఉంటుంది.
తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం.
తెలుసుకునే చాలా బాగుంటుంది, గట్టిగా ఉంటుంది.
హ్మ్.
ఎవరో చెబితే విన్నదంతా గుర్తుండకపోవచ్చు, మర్చిపోవచ్చు. కానీ లోపల నుంచి ఏదైతే మనం తెలుసుకుంటామో పరిశోధించి అన్వేషించి అది బాగా
అట్లా తెలుసుకుందే బాగా గుర్తుంటది గురూజీ.
ఎప్పటికీ మర్చిపోలేము. అర్ధరాత్రి అయినా చెప్పగలుగుతాం.
పరిశీలించిందే బాగా గుర్తుంటది.
ప్రయత్నం చేయండి.
ఓం నమస్తే గురూజీ. ధన్యవాదాలు.
ఓం ఓం శుభం. ఇంకెవరైనా? ఓ చెప్పండి.
ఓం నమస్తే గురూజీ.
ఓం.
గురూజీ, ఈ అనాదిత్రయం అనేది పరమాత్మ, జీవాత్మ, ప్రకృతి, మూల పదార్థాలు, అకారణములు, అవి వాటికి కూడా ఒకదానికొకటి ఎలాంటి కారణం కాదని తెలుసుకున్నాము. ఇక్కడ గురూజీ, ఇదెంత షష్టం ప్రపాఠకం నవమ ఖండంలో ఉద్దాలకుడికి శ్వేతకేతు చెప్పిన విషయంలో పరమాత్మే పరదేవత, స్థూల ప్రపంచానికి అతడే శరీరం అని ఇచ్చాడు. ఇది ఎలా అర్థం చేసుకోవాలి గురూజీ? ఈ ఆత్మయే సత్యము, ఆ ప్రపంచమంతా ఆ పరమాత్మకి శరీరం అని ఇచ్చారు.
ఏ ఖండం అది?
ఇది షష్టం ప్రపాఠకం నవమ ఖండం గురూజీ. నవమ ఖండంలో ఆఖరి ప్రవాకం.
సయా ఏషో ఇదే.
అదేనండి. స ఏషోణిమహిత సదా
స్థూల ప్రపంచం అంతా దానికి శరీరం అంటే పరమాత్మ శరీరంలో జీవాత్మ ఆత్మలాగా.
అదే.
శరీరంలో జీవాత్మ ఉండాలి కదా, లేకపోతే శవమైపోతుంది కదా. ఈ శరీరం అనేది ఉంటుంది ఎప్పటికీ ఉండదు, జీర్ణం శీర్ణం అయిపోతుంది శరీరం. కానీ ఆత్మ ఉంటుంది కదా. ఆత్మ సత్యం కదా. సత్యం అంటేనే సదా ఉండేది, సతతీయం కదా. అలాగే ఈ విశ్వమంతా శరీరం అనుకుంటే దాంట్లో ప్రాణం ఏమిటి, ఆత్మ ఏమిటి? పరమాత్మ.
మొత్తం ప్రపంచమంతా విశ్వమంతా శరీరం. ఎవరికి? పరమపిత పరమాత్మ. విరాట్ శరీరం, విరాట్ పురుషుడు కదా, విశ్వనరుడు కదా.
హ్మ్.
ప్రపంచమంతా దానికి, దేనికి? పరమాత్మకు, సూక్ష్మతత్వానికి. సుసూక్ష్మం, సూక్ష్మాతి సూక్ష్మం ఎవరు? పరమపిత పరమాత్మే కదా, పరదేవత. చాలా స్పష్టంగా రాయడం జరిగింది. ఆ పరమాత్మ పరదేవత సూక్ష్మతత్వము అనిమ స్థూల ప్రపంచమంతయు దానికి శరీరం. ఈ శరీరం సత్యము కాదు, ఆత్మయే సత్యం. అది ఈ జగత్తునకు ఆత్మ, జీవనం. ఏది? పరమాత్మ. అదే తత్వం, యథార్థ వస్తువు. అసలు యథార్థం అది. కనిపించే ప్రపంచం కాదు. ప్రపంచం ఏది కనిపిస్తుందో ఇది ఉండదు, ఎప్పటికి ఉండదు. ఒకప్పుడు లేదు కదా, ఒకప్పుడు ఈ ప్రపంచం లేదు, ప్రళయంలో లేదు కదా. ఆ ఆత్మ తత్వమే సత్తు, అదే సత్తా గలది. ఇక్కడ ఆత్మతత్వం అంటే పరమాత్మ. దానికి శరీరముగా ఉన్న జగత్తు తత్వము కాదు. తత్వం అంటే సత్యం. మన తత్వం తత్వం అయితే దాని యథార్థాన్ని తత్వం అంటాం. అది తత్వం కాదు, అది సత్యం కాదు అని చెప్పగా విని శ్వేతకేతు తండ్రితో ఇంకను భగవాన్ చెప్పుడు అనెను. తండ్రి అట్లేనను. భూయ ఏవ మా భగవాన్ విజ్ఞాపయతు ఇది తథా సౌమ్య ఇది. అలాగే అని చెప్పేసి తండ్రి గారు ఇంకా ఇంకా చెప్తుంటాడు. భూయ భూయ ఏవ భూయ భూయ, ఇంకా కావాలి, ఇంకా చెప్పండి, ఇంకా చెప్పండి. అలా స్పష్టమైందా లక్ష్మణ్?
అంటే గురూజీ ఇప్పుడు ఇక్కడ జగత్తు జడము, పరమాత్మ చేతనము. జగత్తుకి ఈ మూలము ప్రకృతి, మూల ప్రకృతి అని చెప్పినప్పుడు అక్కడ సరిపోతుంది కదా గురూజీ. మళ్ళీ దీనికి ఇది కారణం అని అయిపోతుంది కాబట్టి దీన్ని ఎలా చెప్పుకుంటే.
అదే ఉపాదాన కారణం వేరు కదా, ఉపాదాన కారణం వేరు.
శరీరము పరమాత్మ. ఆ!
అది ఉపాదాన కారణం మూల ప్రకృతి.
అవును.
ఇక్కడ శరీరంతో పోల్చడం జరిగింది విశ్వాన్ని. శరీరంలో జీవాత్మలాగా, అక్కడ విశ్వంలో పరమాత్మ. మూల ప్రకృతి సంబంధం లేదు ఇక్కడ.
ఆ! అయితే అలా తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆ!
చాలా స్పష్టంగా ఉంది. ఈ శరీరము సత్యం కాదు, ఆత్మే సత్యము.
దీనికి
అలాగే అది ఈ జగత్తునకు ఆత్మ జీవనము. ఇక్కడ అది అంటే పరమాత్మ, పరబ్రహ్మ, అదే తత్వము అంటే యథార్థ వస్తువు. పక్కన రాయడం జరిగింది, అదే తత్వం అంటే యథార్థ వస్తువు. ఆ ఆత్మతత్వమే సత్తు. దానికి శరీరమున ఉన్నటువంటి జగత్తు తత్వం కాదు, సత్యం కాదు. శరీరంగా ఉన్నటువంటి ఈ విశ్వము, ఈ జగత్తు తత్వం కాదు, సత్యం కాదు.
ఇంకా
నమస్తే గురూజీ.
ఆత్మే తత్వమసి, అదే నీవు అని చెప్పడం జరిగింది.
దీని ముందు తత్వమసి నుంచి తీసుకొచ్చారు, అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చారు. దాని ముందు ముందు ఖండాల్లో కూడా 3 ఖండాల్లో తత్వమసి నుంచి తీసుకొస్తూ ఇక్కడ అది నశించేది, ఇది అనస్వరము, జీవాత్మ పరమాత్మ అనస్వరము, దానిలో నశించేది ఈ జగత్ అనేది చెప్తూ తత్వమసి అని ముగించారు.
తత్వమసి, ఈ తత్వమసి చాలా ఇంతకుముందు కూడా తత్వమసి ఉంది, 8 కూడా తత్వమసి, 7 తత్వమసి అని తత్వమసిలు ఉన్నాయి. అంతా తత్వమసి చివరి దాకా. ఆరో ప్రపాఠకంలో తత్వమసి. తత్వం ఏంటి? ఇది మహావాక్యం అని చెప్పేసి పౌరాణికులు తీసుకున్నారు. తత్వమసి అయమాత్మ బ్రహ్మ అహం బ్రహ్మాస్మి, అదే నీవు, అయమాత్మ బ్రహ్మ ఇదే నీవు, తత్వమసి అదే నీవు, అయమాత్మ బ్రహ్మ ఇదే బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి నేనే బ్రహ్మను.
ఇక్కడ సంధి 3గా విడదీసుకోవటం వలన తప్పు అర్థం వస్తుందని చెప్పారు గురూజీ. 2గా విడదీసుకోవాలి. తత్వం అసి తీసుకుంటే సరిపోతుంది. తత్తు త్వము అసి అనేటప్పటికి తప్పు అర్థం వస్తుందని చెప్పారు.
తత్వం అసి అని తీసుకుంటే అదే అనుకోవచ్చు. అదే అంటే అదే అసి, అదే నీవు అంటే తత్వం నీవు అని దానికి అక్కడ ఆ యథార్థమే నీవు అని. తత్వం అంటే యథార్థం, ఆ సత్యమే, ఆ సత్యమే నీవు. ఒకవేళ తత్వం అసి అంటే అటువంటి దానిలాగా నీవు అని చెప్పాలి. పరమాత్మలాగా నీవు, తత్ అక్కడ లాగా పెట్టుకోవాలి, దానిలాగా త్వం నీవు, అది ఎలా ఉందో అలాగే నీవు, పరమాత్మ యొక్క గుణాలు నీలో ఉన్నాయి అని చెప్పడానికి. పరమాత్మ చేతనం, నీవు చేతనమే. అలా పరమాత్మ విశ్వకర్త, నీవు కూడా కర్తవే కొంతవరకు. పరమాత్మ సర్వజ్ఞుడు, నీవు కూడా అల్పజ్ఞుడివి. అలా కొన్ని గుణాలు కలుస్తున్నాయి కదా, దాని లాగా నీవు. లాగా అంటే మొత్తం 100% అని కాదు. లాగా అన్నప్పుడు కొన్ని లక్షణాలు కొన్ని గుణాలు కలుస్తాయి. లాగా అంటే, లాగా అంటే దృష్టాంతం కదా లాగా. ఇంకా
నమస్తే గురూజీ, ధన్యవాదాలు.
ఓ ఇంకెవరైనా ప్రశ్నలు, సందేహాలు, సూచనలు? వచ్చేది గురు పౌర్ణమి. ముందు పరంపిత పరమాత్మ అసలు గురువు, సయేష పూర్వేషమపి గురువు కాలేన అనవచ్ఛేదాత్. పరంపిత పరమాత్మకు ఆది గురువు, మూల గురువు, శాశ్వత గురువు పరంపిత పరమాత్మను మాటి మాటికి గుర్తు చేసుకోవాలి, ముఖ్యంగా పెట్టుకోవాలి. తర్వాత ఆ క్రమంలో మన ఆది ఋషులు, ఋషులు మహర్షులు కూడా గురువులు. ఆ క్రమంలో ఇప్పుడు మన గురువు మహర్షి దయానంద సరస్వతి గారు, వారి గురువు కూడా మన గురువే. ఆ క్రమంలో ఆ పరంపరలో ఎవరైతే గురువులు ఉన్నారో వారు మన అజ్ఞానాన్ని దూరం చేసేవారు ఎవరున్నారు అందరూ కూడా మన గురువులే. ఆ క్రమంలో మన నాన్న, అమ్మ నాన్న కూడా గురువులే. ఈ జన్మకు మొదటి గురువు మాత, పిత, మన పెద్దలు, వీళ్ళందరూ కూడా గురువులు అవుతారు. వారికి విద్య వచ్చా రాదా, సంస్కృతం వచ్చా రాదా కాదు, నేర్పించేవారు, మన దారి చూపిన వారు అందరూ కూడా గురువులే. ఆ క్రమం అందరు గురువులకు మనము రుణపడి ఉంటాం. ఆ గురువుని ఒకసారి స్మరించుకొని మన వైపు నుంచి ఎవరెవరు మనకు విద్యను ఇచ్చినారో, దారి చూపినారో, ఇంతవరకు తెచ్చినారో అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. మన వైపు నుంచి ప్రయత్నం చేయాలి, మనం కలుసుకునే ప్రయత్నం చేయండి. ఎవరైనా బ్రతికున్న వారు ఉంటే, చిన్నప్పటి నుంచి ఉన్నవారు, పెద్దలు కనీసం తెలుసుకునే ప్రయత్నం చేయండి. వారు చెప్పినటువంటి ఉపదేశాలు, వారి యొక్క విద్యను అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. వారు కొన్ని పెద్దవాళ్ళు హెచ్చరించి ఉంటారు, మందలించి ఉంటారు, భయపెట్టి ఉంటారు. అవన్నీ కూడా నిజానికి ఉపదేశాలు. అంత గమనించాలి, తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనం తరగతుల్లో, విద్యాలయాల్లో కూడా నేర్చుకున్నటువంటి గురువులు ఉంటారు. వారు కూడా గురువులే, అధ్యాపకులు కూడా గురువులే. అందరిని తలుచుకోవాలి, గుర్తు చేసుకోవాలి, వీలైతే కలిసి రావాలి, వారి యొక్క విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి, వారి యోగక్షేమాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. అప్పుడు గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి అని చెప్పేసి అంటుంటాం. వ్యాస మహర్షి పుట్టినరోజు అని జయంతి ఉత్సవాలు చేసుకుంటుంటాం. కనీసం ఈ సందర్భంగానైనా, ఎందుకంటే ఇది గురువుని తలుచుకోవడం అంటే ఇప్పటి నుంచి మనం వేదాధ్యయనం చేయాలని అర్థం. ఇది చాతుర్మాస్యం, అసలు విషయం మర్చిపోతున్నాం. ప్రతి 4 మాసాలు చాతుర్మాస్యం. ఇది వర్షాకాలంలో చాతుర్మాస్యం, చలికాలంలో చాతుర్మాస్యం, ఎండాకాలంలో చాతుర్మాస్యం, 3 చాతుర్మాస్యాలు ఉంటాయి. అందులో గురుగారిని తలుచుకొని వేదాధ్యయనం ఆరంభించాలి. తర్వాత శ్రావణ మాసంలో చాలా మటు చేస్తూ ఉంటారు, కానీ ఇప్పటి నుంచి ప్రారంభించాలి ఆషాఢ మాసంలో. ఎందుకంటే ఆరోగ్యం సరిగా ఉండదు, వాతావరణం సరిగా ఉండదు, రకరకాల సమస్యలు వస్తాయి, తిరగడానికి వీలుండదు, యుద్ధాలు చేయడానికి, వ్యవసాయం కూడా పనులు సరిగా ఉండవు, వ్యాపారాలు సరిగా ఉండవు, బయటకు వెళ్ళడం కష్టం అవుతుంది. ఈ సమయాన్ని బాగా వాడుకోవాలి. అలా ప్రయత్నం చేయండి. గురు పౌర్ణమి అనేది నిజానికి ప్రారంభం. గురుగారి యొక్క సన్నిధిలో ఉండి నేర్చుకోవడానికి ప్రారంభించాలి, ప్రయత్నం చేయాలి. గురు సన్నిధిలో ఉన్నప్పుడు చాలా విషయాలు తెలుస్తాయి. గురుగారు అన్ని నేరుగా వాణితో వాక్కుతో చెప్పడం కాకుండా వ్యవహారంలో చెప్పడం జరుగుతుంది.
ఆ వ్యవహారాన్ని అర్థం చేసుకుంటే చాలా విషయాలు తెలుస్తాయి. అలా వ్యవహారంలో మౌనంగా గురువు యొక్క ఉపదేశం ఉంటుంది, అది బాగా పట్టుకోవాలి. ఇటువంటి విషయాలు చాలా ఉన్నాయి. మనం ఉపనిషత్తులో చూస్తున్నాం, గురువుల యొక్క వ్యవహారం ఎలా ఉంటుంది, శిష్యుల యొక్క వ్యవహారం ఎలా ఉంటుంది అనేది. శిష్యుడు ఎలా ఉండాలి, గురువు ఎలా ఉండాలి. గురువు పరీక్షించడం జరుగుతుంది, ప్రలోభ పెట్టడం జరుగుతుంది, ఆశ పెట్టడం జరుగుతుంది. ఇంద్ర విరోచనల గురించి కూడా తెలుసుకున్నాం మనం. ఇంద్రులాగా ఉండాలి, విరోచనలాగా ఉండకూడదు. మనం విరోచనలు కాకూడదు. వివిధ రుచులు కోరుకుంటూ ఆ భోగాల్లో భాగ్యాలు అందరూ ఇరుక్కోకుండా ఉండే ప్రయత్నం చేయాలి. ఇది గురు పౌర్ణమి యొక్క ముఖ్యంగా ఆ ఉపదేశం, సందేశం. ఇది అర్థం చేసుకోండి, చూసుకోండి. ఎవరెవరు మన గురువులు ఉన్నారో చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకసారి కలిసి వచ్చే ప్రయత్నం చేయండి. కనీసం ఫోన్ ద్వారా పలకరించే ప్రయత్నం చేయండి, తెలుసుకునే ప్రయత్నం చేయండి. చాలా ఆనందిస్తారు నిజానికి. మనం ఏది ఇవ్వాల్సిన అవసరం లేదు, కనీసం మాట్లాడితే చాలు, గుర్తు చేసుకుంటే చాలు, పలకరిస్తే చాలు. ప్రయత్నం చేద్దాం. శుభం. ఇంకా ఎవరైనా సందేహాలు, ప్రశ్నలు, సూచనలు ముగించేద్దామా? కొత్తవారు ఎవరు? శ్రీనివాస్ గోరంటి, ఇంకెవరున్నారు కొత్తవారు? పరిచయం చెప్పండి. గోరంటి లావణ్య గారు ఎవరు, ఎక్కడి నుండి ఉన్నారా? ముగించేద్దామా? సర్వేభ్యో నమో నమః. ధన్యవాదాలు. శుభం. ఓం.